Hi friends, welcome to our YouTube channel Indian Real Properties, promoted by S M I Properties. If you are watching our channel first time, please like, subscribe and share.
Hi friends, welcome back to Indian Real Properties. ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చానండి. నూట ముప్పై మూడు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. ఇరవై అడుగుల వెడల్పు, అరవై అడుగుల లోతు వస్తుందండి. డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇది. ఇక్కడ పార్కింగ్ ఏరియా చూసుకుంటే మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఇక్కడ ఇటు స్టెప్స్ వస్తాయండి. స్టెప్స్ కింద మోటార్ పాయింట్, ఇటు కబోర్డ్ ఇవ్వడం జరిగింది. పడమర ఫేస్ హౌస్ అండి. నూట ముప్పై మూడు గజాల్లో కట్టింది. ఇటు ఉత్తరం వైపు సందులు పెట్టారు. ఇక్కడ ట్యాప్స్ ఇచ్చారండి, వాటర్ ట్యాప్ ఇచ్చారు. ఉత్తరం వైపు సందు వస్తుంది. ఇక్కడ చూసుకుంటే పిల్లర్కి కూడా కంప్లీట్గా మార్బుల్ అనేది ఇవ్వడం జరిగింది. బయట వరండా అండి. వరండాలో వాల్స్కి టైల్స్ ఇచ్చారు. సీలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది కంప్లీట్గా టేక్ వుడ్ డోర్ అండి. కంప్లీట్ టేక్ వుడ్ వస్తుంది. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉందండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుంది ఈ హౌస్కి. Ground plus first floor plan ఉంది. రోడ్ వచ్చేసి ఇరవై ఐదు అడుగుల రోడ్డు అండి. ఇది హాల్లో ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు మనం హాల్లో చూస్తున్నాం. హాల్లో చూసుకుంటే ఒక సైడు కంప్లీట్గా వాల్కి పెయింట్తో డిజైన్ ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి డిజైనింగ్ అనేది. మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు కంప్లీట్గా. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇచ్చారండి, డిజైన్స్తో. ఇది టీవీ యూనిట్ అండి. కంప్లీట్గా వుడ్తో చేశారు. ఒక సైడ్ ఇటు పార్టిసిపేషన్ ఇవ్వడం జరిగింది. ఇటు సందులోకి దారి కూడా ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. మాస్టర్ బెడ్రూమ్లో ఫ్లోరింగ్ చూసుకుంటే మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది. జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగింది. ఇటు విండో ఇచ్చారండి. వెంటిలేషన్ బాగుంది. అండ్ లేటెస్ట్ కబోర్డ్స్ అండి ఇవి. స్లైడింగ్ కబోర్డ్స్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా చాలా స్పేసెస్ ఉంది. సిక్స్ బై సిక్స్ మంచం ఈజీగా పట్టిందండి. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. వెస్ట్రన్ కమోడ్ ఇవ్వడం జరిగింది. ఇటు వాష్ బేసిన్ ఇచ్చారు. గ్రేజర్ పాయింట్ ఉంది. రెడీ టు మూవ్ హౌస్ అండి. డబుల్ బెడ్రూమ్ హౌస్, నూట ముప్పై మూడు గజాలు కట్టింది. ఏరియా వచ్చేసి గుంటూరు మంగళదాస్ నగర్ వస్తుందండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుంది. ఇక్కడ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా సీలింగ్ ఇచ్చారండి. సీలింగ్కి విత్ లైటింగ్తో ఇవ్వడం జరిగింది. Gypsum ceiling lighting.
అని లేటెస్ట్ ఎక్విప్మెంట్ వాడడం జరిగింది. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఫ్లోరింగ్ అనేది మార్బుల్ ఫ్లోరింగ్ ఇవ్వడం జరిగింది ఇక్కడ కంప్లీట్గా. సైడ్ కబోర్డ్స్ ఇచ్చారండి. కబోర్డ్స్ జిప్సమ్ సీలింగ్ విత్ లైటింగ్తో వస్తుంది. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉందండి ఈ బెడ్రూమ్కి. అటాచ్డ్ బాత్రూమ్ వస్తుందండి. వెస్ట్రన్ స్టైల్లో కమోడ్ వస్తుంది. Ready to move house. ఇటు సందులోకి దారి, ఇక్కడ కూడా ఇంకో తలుపు ఇవ్వడం జరిగింది. కిచెన్ అండి. కిచెన్ కూడా చాలా స్పేసియస్గా వచ్చింది. ఇటు పూజా మందిరం ఇచ్చారండి. ఇది ఇటు విండో వచ్చింది. పైన అడ్జస్ట్మెంట్ ఫ్యాన్ ఇచ్చారు. Fan point, marble granite platform ఇచ్చారు. స్టెయిన్లెస్ సింక్ ఇచ్చారు. మాడ్యులర్ ర్యాక్స్ ఇవ్వడం జరిగింది. కంప్లీట్గా కబోర్డ్స్ కూడా ఇచ్చారండి. చాలా స్పేసియస్గా ఉంది కిచెన్. వెంటిలేషన్ కూడా బాగుంది కిచెన్లో. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. వాష్ ఏరియా కూడా వెనకాల చాలా బాగా స్పేసియస్గా ఇచ్చారు. ఇక్కడ కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు వెనకాల. ఇండియన్ స్టైల్లో వస్తుందండి. వెనకాల కొంచెం సందు కూడా వదిలిపెట్టారు. ఇక్కడ వాష్ బేసిన్ ఇవ్వడం జరిగింది. ఇటు సందులో సందు అండి, ఉత్తరం వైపు సందు ఇచ్చారు. రెండు అడుగుల పైన వస్తుందండి. నూట ముప్పై మూడు గజాల్లో కట్టిన హౌస్ అండి. జీ ప్లస్ వన్ ప్లాన్ ఉంది. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, అరవై ఐదు లక్షలండి. కస్టమర్ ప్రొఫైల్ని బట్టి ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ వస్తుంది. గుంటూరు మంగళదాస్ నగర్ వస్తుందండి ఏరియా అనేది. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనపడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. కన్స్ట్రక్షన్ అనేది చాలా క్వాలిటీ కట్టడం జరిగిందండి. స్టెప్స్ కూడా చూసుకోవచ్చు, మార్బుల్ స్టెప్స్ అండి ఇవన్నీ. పక్కన మనకి గ్రిల్ గ్రిల్స్ అనేది స్టెయిన్లెస్ స్టీల్ వాడడం జరిగింది. ట్యాంక్ కూడా కంప్లీట్గా వరాలు కాకుండా సిమెంట్తో పోసారండి. నూట ముప్పై మూడు గజాలు కట్టిన హౌస్, పడమర ఫేస్ హౌస్ అండి. అరవై ఐదు లక్షలు. పూర్తి వివరాలకు స్క్రీన్ మీద కనబడే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you friends. Please like చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నోటిఫికేషన్ రూపంలో మరిన్ని ప్రాపర్టీ వీడియోస్ కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.